శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 83వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో సముద్రము తరంగాన్ని ఉదాహరణగా చెప్తూ వశిష్ఠ మహర్షి బంధ ప్రస్తావన తెచ్చారు. బంధాన్ని గురించి ప్రస్తావన చేయడం జరిగిందనమాట. ఈ ఎపిసోడ్లో కూడా దానిని గురించి మరింత వివరాలు చెప్పబోతున్నారు వశిష్ఠ మహర్షి. ఏమంటున్నాడు ఆయన? ఓ చంద్రవదనుడైనటువంటి రామచంద్ర, మొదట నీకు ఈ బంధ స్వరూపం ఎలాంటిదో, బంధము దాని యొక్క స్వరూపం ఎలాంటిదో నీకు వివరిస్తానయ్యా. ఎప్పుడైతే నీవు బంధ స్వరూపాన్ని బాగా అర్థం చేసుకుంటావో నీకు మోక్ష స్వరూపం కూడా సులభంగానే అర్థమవుతుంది, తెలుసుకోగలవు అంటున్నాడు అనమాట. అంటూ rama, జగత్తు బ్రహ్మం కంటే వేరు కాదు, వేరు కాదు అని నిన్న కూడా చెప్పారు, నిన్న కూడా గట్టిగా చెప్పారు. ఈ జగత్తు బ్రహ్మం కంటే వేరు కానే కాదు, ఉన్నదంతా కూడాను ఒకే ఒక ఆత్మస్వరూపమే. ఇలా ఉన్నదంతా ఒకే ఆత్మస్వరూపం అయినప్పుడు ఎవరు ఎవరిని బంధిస్తారు? ఉన్నదంతా సకలము చర అచరాల జడ చేతనాలలో అన్నింటా ఉన్నది ఒకటే అయినప్పుడు రెండోది ఉంటుంది కదా బంధింపబడము. ఎవరిక్కడ ఎవరిని బంధిస్తారయ్యా? ఉన్నదంతా ఒకటే కదా అని చెప్తున్నాడు అనమాట. ఉన్నదంతా ఆత్మస్వరూపం అయినప్పుడు ఎవరు ఎవరిని బంధిస్తారు? అయితే ఇక్కడ ఏమంటున్నారంటే, ఎండమావిలో నీళ్లులాగా జగత్తు ఉన్నట్టుగా తోస్తోంది అజ్ఞానికి. అజ్ఞాని ఎడారిలో వెళ్తున్నాడు, దూరంగా ఎక్కడో నీళ్లు దాహమవుతోంది అతనికి. అది నీళ్లు నీటిలాగా భ్రమపడ్డాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఎంత పరిగెత్తున్నా అక్కడ నీళ్లు లేవు. ఇతనికి ఏంటంటే అజ్ఞానంలో ఆ ఎండమావిలో నీళ్లులాగా కనపడుతున్నాయి, నిజానికి అక్కడ నీళ్లు లేవు. ఇలాగే ఎండమావిలో నీళ్లలాగా, ఎండమావిలో ఎలా నీళ్లు లేవో ఈ జగత్తు కూడా లేదయ్యా. ఈ జగత్తు కూడా ఎండమావిలో నీళ్లు ఎలాగా కనిపిస్తున్నాయో ఈ లేని జగత్తు జగత్తులాగా కనపడుతుంది.
ఈ విధంగా లేనిది ఉన్నట్టు కనపడడం వల్ల, ఆభాస అంటాం దీన్ని. ఇలా ఆభాస కనపడడం వల్ల ఏమవుతుంది? బంధం ఏర్పడుతుంది. లేని జగత్తు ఎండమావిలో నీళ్లలాగా లేనటువంటి జగత్తు ఉన్నట్లుగా తోయడం వల్ల ఆ లేని జగత్తు ఉంది అన్న భావన ద్వారా నీకు బంధం ఏర్పడుతుంది. సరే, అది ఎట్లా ఏర్పడుతుందో కూడా నీకు నేను చెప్తాను వినవయ్యా. బాబు రామచంద్ర, దృశ్యం యొక్క ఉనికి ద్రష్టకు బంధం అని చెప్తున్నా నేను. ఏంటంటే దృశ్యం ఏదైతే ఉందో ఆ దృశ్యమే ద్రష్టకు బంధం. ద్రష్ట అంటే చూచేవాడు, చూచేది చూడబడే పదార్థం ఏదైతే ఉందో అది దృశ్యం. ఈ ద్రష్టకు దృశ్యమే బంధము అని చెప్తున్నాడు. చూచేవానికి దృశ్యం వల్ల, అంటే ద్రష్ట ప్రపంచాన్ని చూస్తున్నాడు, ఆ ప్రపంచమే బంధం. ద్రష్ట దృశ్యాన్ని చూస్తున్నాడు, ఆ దృశ్యమే బంధం. ద్రష్ట ఒక పదార్థాన్ని చూస్తున్నాడు, ఆ పదార్థాన్ని చూడడమే బంధమయ్యా అంటున్నాడు అనమాట. ఎవరు? వశిష్ఠ మహర్షి. ఈ దృశ్య బలం వల్ల ద్రష్ట ఏమవుతుందంటే బంధింపబడుతున్నాడు. ఆ దృశ్యం వల్ల ద్రష్ట బంధింపబడుతూ ఉన్నాడు. అంటే లోపల ఉన్నటువంటి దృష్టి కంటే వేరుగా దృశ్యం ఒకటి ఉంది అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ కనిపించేటువంటి దృశ్యం, నాకు ఎదురుగుండా ఒక పపాయ చెట్టు కనపడుతోంది, బొప్పాయి చెట్టు. ఆ కనపడేటువంటి ఆ బొప్పాయి చెట్టు అర్థమవుతుందా? ఆ కనబడేటువంటి ఒక బొప్పాయి చెట్టు నాకు కనపడుతుంది కాబట్టి ఏమవుతుందంటే ఒక పదార్థం అక్కడ ఉంది, అక్కడ దృష్టి కంటే వేరుగా ఒక దృశ్యం ఉంది అనుకున్నప్పుడు నాకు బంధం ఏర్ప. ఇక్కడ ఒక పపాయి చెట్టు ఉంది, ఈ చెట్టు పెరుగుతుంది, ఇది బాగా కాయలు కాస్తుంది, దీనిలో మనం తిందాం, బంధం. ఈ చెట్టు నేను వేశాను, రోజు నీళ్లు పోస్తున్నాను, చక్కగా పెరగాలి, నేను బంధం. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ అక్కడ ఒక వస్తువు దృశ్యం ఉండడం వల్ల, ఆ దృశ్య బలం వల్ల ఈ ద్రష్ట బంధింపబడుతున్నాడు. అంటే ఈ లోపల ఉన్న దృష్టి కంటే ఆ దృశ్యం వేరుగా ఉంది. ఇప్పుడు నేనేమనుకోవాలా? ఆ పపాయి చెట్టు ఏంది, అందులో ఉన్న చైతన్యం నాలో ఉన్న చైతన్యం ఒకటే కదా, దానిలో కనపడుతున్న ఆకులు నేనే కదా, దానిలో కనపడుతున్న పువ్వులు నేనే కదా, దాంట్లో కనపడుతున్న వేర్లు నేనే కదా అనేటువంటి నేనే నేనే, అది వేరు కాదు అనుకున్నాను అనుకో, నాకు ఇంక నేనేంటి, దాంతో బంధింపబడ్డమేంటి, అక్కడ బంధం ఉండదన్నమాట. కాబట్టి అక్కడ ఒక దృశ్యం ఉంది అనుకుంటే బంధం ఏర్పడుతుందయ్యా అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఒక పదార్థం అక్కడ ఉంది అనుకుంటే అది ఎప్పుడు నీకు కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక బొప్పాయి చెట్టు ఉంది అంటే అది కనబడుతూ ఉంటుంది, నాకు కనపడుతూ ఉంటుంది. అర్థమైందా?
ఈ ఎప్పుడు కనబడుతూ ఉంటుంది. ఇలా కనబడుతూ ఉండడాన్ని వివరించడానికి ఒక పదాన్ని వాడాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఏంటంటే సద్భావం అంట. సత్ అంటే ఉండడం, సద్భావం అంటే మంచి భావం అని కాదు. ఆధ్యాత్మిక పదాలు మామూలు లౌకికమైన పదాలతో టాలీ కావు ఎప్పుడు. అర్థమైందా? సద్భావం అంటే మంచి భావం అని కాదు ఇక్కడ. సద్భావం అంటే ఏంటంటే సత్ అంటే ఉండడం, ఉన్నది అనే భావం. అర్థమైంది? ఎగ్జిస్టెన్స్, ప్రజెన్స్. ఆ పపాయ చెట్టు అక్కడ ఉన్నది, పపాయ చెట్టు ఎగ్జిస్ట్ అయి ఉన్నది, ఆ పపాయ చెట్టు అక్కడ ప్రజెంట్ అయి ఉన్నది అనేది అనమాట. ఆ సద్భావం, ఉన్నది అన్న భావం. ఆ కుండీ అక్కడ ఉన్నది, ఆ మునగ చెట్టు అక్కడ ఉన్నది, ఈ అరటి చెట్టు ఇక్కడ ఉన్నది, ఉన్నది అనే భావం సద్భావం అంటే. కాబట్టి అక్కడ ఒక పదార్థం ఉంది అనుకుంటే అది ఎప్పుడూ నాకు కనబడుతూ ఉంటుంది. అక్కడ ఉంది పపాయ చెట్టు, అది ఒక పపాయ చెట్టు, అది ఒక పపాయ చెట్టు, ఆ పపాయ చెట్టు అక్కడ ఉంది అనుకుంటే అది ఎప్పుడు నాకు కనపడుతూ ఉంటుందన్నమాట. అది ఊరికే కనపడడం కాదు, అది నన్ను బెదిరిస్తూ ఉంటుంది, అది నన్ను బంధిస్తూ ఉంటుంది, బెదిరిస్తూ ఉంటుంది. ఎలా నేను పెరుగుతున్నా, పెరుగుతుంది పపాయ, దీనిలోంచి నాకు వస్తుంది, లాభం వస్తుంది, ఇదే ఈ రకమైనటువంటి ఆ యొక్క అటాచ్మెంట్, ఆ బంధం అనేది పెరుగుతూ వస్తుంది. ఊరికే కనపడడం కాదు, అది నన్ను బెదిరిస్తుంది అనమాట, బెదిరిస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే మనము ఆ దృశ్యాన్ని దృష్టిగా మార్చుకుంటావో బంధం ఉండదు. దృష్టిగా మార్చుకోవడం అంటే ఏంది? దృష్టి అంటే నీ జ్ఞానం, నీలో ఉన్నటువంటి జ్ఞానం. నీ జ్ఞానమే అలాగా వేషం వేసుకుని కనపడుతుంది పపాయ చెట్టులాగా. నాలో ఉన్నటువంటి జ్ఞానమే పపాయ చెట్టు వేషం వేసుకుని కనపడుతుంది. నాలో ఉన్న చైతన్యమే ఆ పపాయ చెట్టులా కనపడుతుంది అని నేను ఎప్పుడైతే అనుకుంటానో అప్పుడు నాకు ఇంకా ఆ దృశ్యం నన్ను బంధించదు. కాబట్టి అప్పుడు ఎటువంటి బంధం ఉండదు. నేనే కదా, నా చైతన్యమే కదా అక్కడ ఉన్నది, నా చైతన్య ప్రకాశమే కదా, నా చైతన్య ప్రకాశంలోనే కదా అది కనపడుతుంది. నా చైతన్యం లోపల నుంచి రాకపోతే, అది అలాగా స్పందనలాగా వచ్చి నా ఇంద్రియం నుంచి వచ్చి అలాగా చెట్టు మీద పడకపోతే నేను ఆ చెట్టును చూడలేనుగా. కాబట్టి ఆ చైతన్యం, నేను శవమయ్యాను ఉన్నట్టుండి ఆ పపాయ చెట్టు నేను చూస్తానా? నా చైతన్యమే ఆ పపాయ చెట్టులాగా కనపడుతుంది. చాలా విచిత్రంగా ఉంటాయి ఈ కాన్సెప్ట్స్, అర్థం చేసుకుంటే ఆనందంగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇప్పుడు దృశ్యం లేదు. దృశ్యం ఎందుకు లేదో, ఎందుకు లేదయ్యా దృశ్యం, అదో పపాయ కనపడుతుంది కదా అంటే అది మన ప్రశ్న. ఇక్కడ దృశ్యం ఎందుకు లేదంటున్నామంటే అది ఉండడం సంభవం కాదంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఎంత ధైర్యం ఇది ఆ మహర్షులకి. చెప్తే లేదు అసలు పపాయ చెట్టు లేదు అంటున్నాడు ఆయన. ఎందుకు లేదంటారు? సంభవమే లేదబ్బా అంటున్నాడు. అక్కడ ఉండడానికి అవకాశమే లేదు అంటే ఇంపాసిబుల్ అంటున్నాడు. It is impossible ఆ పపాయ చెట్టు అక్కడ ఉండమని. ఎండమావిలో నీరు ఉండడం ఎలా సంభవం అయ్యా? ఎండమావిలో నీరు ఉండడం ఎలా పాసిబిలిటీ లేదో, ఇంపాసిబుల్. అలాగే ఆకాశంలో నలుపు కూడా సంభవం కాదు. ఆకాశంలో నలుపు కూడా లేదు, లేనిది ఉన్నట్టు కనపడుతుంది. ఎండమావిలో నీరు లేదు, లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది. కాబట్టి సంభవం కానిది ఉండదు.
పాసిబిలిటీ లేనిది అసలు ఉండదు. సంభవమైనది ఏదో అదే ఉంటుంది, సంభవం కానిది ఉండడానికి వీలే లేదు అంటున్నాడు గట్టిగా వశిష్ఠ మహర్షి. మరి ఇప్పుడు అది ఎలా సంభవం కాదు చెప్పవయ్యా? రాముడు అడగడా? ఊరికే మహర్షి అయితే మా ఏమిటి మీ నీవు ఏం చెప్తే అది మేము నమ్మేయాలా? ఏదో చెప్పండి, ఎందుకు సంభవం కాదు, ఎందుకు సంభవం కాదు అన్నది రాముడి యొక్క ప్రశ్న. రాముడు అక్కడ అడగలేదు, నేనంటున్నాను. ఎందుకు లేదో చెప్పమంటారా అని చెప్తున్నాడు వశిష్ఠుడు. ఇప్పుడు ఇదంతా కనబడుతుందా? నీకు ఆ పపాయి చెట్టు కనబడుతుందా లేదా? కనబడుతుంది అంటాను నేను. సరే, పపాయి చెట్టే కాదు, ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, కాకర చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి, ఇది మా గార్డెన్. మరి ఈ ప్రపంచం అంతా నీకు కనబడుతుందా అంటావు నువ్వు. కనబడుతుంది. ఇదంతా కనబడుతుందా నీ చుట్టూ? కనపడుతుంది. దీని పేరేంటి అంటాడు వశిష్ఠ మహర్షి. జగత్తు అంటాడు రాముడు. దీంట్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి నీకు కనపడే జగత్తులో అంటాడు వశిష్ఠుడు. రాముడు చెప్తున్నాడు, ఉన్నవి రెండే స్వామి, స్థావరాలు జంగమాలు, కదిలేవి కదలనివి. అదిగో అక్కడ నాకు ఈ వైపున ఎడం వైపున కొండ ఉంది, కదలంది, స్థావరం అది. అదేవిధంగా చెట్లు కూడా స్థావరాలే, ఆ తులసి చెట్టు, ఆ మిరప చెట్టు అన్నీ ఉన్నాయి, ఇవన్నీ స్థావరాలే, కదలనివి స్థావరాలు. జంగమాలు కదిలేవి కూడా ఉన్నాయి. అదిగో చీమ, అలా చిన్న గొంగళి పురుగు పాకిపోతోంది. స్థావరాలు జంగమాలు ఏమున్నాయి జగత్తులో? రెండు. అయితే ఈ జగత్తు సుషుప్తిలో స్వప్నం ఎలాంటిదో అలాంటిదయ్యా అని ఒక బాంబు మళ్ళీ వేస్తున్నాడు. సుషుప్తిలో బాగా బాగా దీర్ఘమైనటువంటి సుషుప్తిలో జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మూడు అవస్థలు. జాగ్రత్త అంటే ఇది ప్రస్తుతం మనమున్న స్థితి. స్వప్నం అంటే నిద్రపోయినప్పుడు అలాగ కలలో ప్రపంచం సృష్టించబడుతుంది, అది స్వప్నం. కొంత స్వప్నం తర్వాత ఏమో సుషుప్తిలోకి వెళ్ళిపోతాం. సుషుప్తిలోకి వెళ్ళినప్పుడు ఈ స్వప్నం ఏమైపోతుంది? సుషుప్తిలో కలిసిపోతుంది. అంటే జాగ్రత్త నుండి స్వప్నము, స్వప్నం నుండి సుషుప్తికి మెల్లగా వెళ్ళిపోతాం. నేను అనుకోండి జాగ్రత్త ఇప్పుడు పోయి పడుకున్నాను, అలసటగా ఉందని అలాగా పడుకున్నాను, ఏదేదో కలలు వచ్చాయి, ఆ కలలు మెల్లగా కలలన్నీ కరిగిపోతూ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాను. కాబట్టి జాగ్రత్త నుండి స్వప్నము, స్వప్నం నుండి సుషుప్తికి వచ్చాను నేను. ఇప్పుడు గాఢ నిద్రలో నాకేం స్వప్నం లేదు, కల లేదు. సుషుప్తిలో ఏమైపోయింది? ఆ కల, అంత ముందు వచ్చిన కల అంతా కరిగిపోయింది. కలత నిద్రలోనే కల కనపడుతుంది. అలాగే బ్రహ్మకల్పం అయ్యేసరికి ఈ జగత్తంతా కూడా బ్రహ్మకల్పము అంటాం. బ్రహ్మకల్పం అంటే కాలాన్ని గణించేదనమాట. బ్రహ్మ యొక్క ఒక పగలు, ఒక రాత్రి. బ్రహ్మకల్పం అయ్యేసరికి నిద్రపోతాడంట ఆయన. ఒక పగలంతా అయ్యేసరికి బ్రహ్మకల్పం అంటాం. ఆ కల్పం అయ్యేసరికి ఈ జగత్తంతా కూడాను ఆయన నిద్రపోయాడంటే ఈ జగత్తంతా కూడాను స్వప్నం సుషుప్తిలో ఎట్టా కరిగిపోతుందో ఈ జగత్తంతా కూడాను బ్రహ్మంలో లయమైపోతుందట. ఎప్పుడు? బ్రహ్మకల్పంలో. అంతవరకు అది స్వప్నం. ఆ స్వప్నం కాస్త సుషుప్తి అయిపోయింది. కాబట్టి జాగ్రత్త ఎప్పుడు, జాగ్రత్త స్వప్నము సుషుప్తిలోకి లయమైపోతుంటుంది. జాగ్రత్త ఎప్పుడూ లేనే లేదు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. నువ్వు దాన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా చూస్తున్నావు, అది ప్రమాదం. ఇది జాగ్రత్త కాదు. ఈ జాగ్రత్త స్వప్నం అవుతుంది, స్వప్నం సుషుప్తిలో లయమైపోతుంది. అర్థమవుతుందా? కాబట్టి నువ్వు జాగ్రత్తగా చూడడం ప్రమాదం. జాగ్రత్తగా చూడొద్దు ప్రపంచాన్ని. కనీసం నువ్వు స్వప్నంలాగా చూడు ముందు. ఇది ఒక కళ నిన్న అనుకున్నావు. ఏంటి? ప్రపంచమే ఒక దీర్ఘమైన కళ అనేది ఒక కళలాగా చూడు దీన్ని. కళలో ప్రపంచం ఎలాగైతే రకరకాల పదార్థాలు రకరకాల దృశ్యాలు క్రియేట్ అవుతున్నాయో అలాగా ఈ ప్రపంచం కూడా ఒక పెద్ద కళ. ఈ పెద్ద కళ ఇది. ఈ కళ ఎప్పుడు మళ్ళీ ఏమైపోతుంది? సుషుప్తిలో లయమైపోయినట్టు ఆ బ్రహ్మకల్పం అయినప్పుడు మొత్తం ప్రపంచమంతా సుషుప్తిలో స్వప్నం ఎలాగా లయమైపోతుందో అలాగా లయమైపోతుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తను జాగ్రత్తగా చూడకు. ఎలా చూడు? స్వప్నంలా మొదట చూడు. అటు తర్వాత స్వప్నం కూడా మెల్లగా కరగదీసుకుని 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 గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినట్లు వెళ్ళిపో. కాబట్టి ఈ ప్రపంచాన్ని నువ్వు ఎలా చూస్తావంటే ఒక దీర్ఘమైన స్వప్నంలాగా చూడవయ్యా. ఈ స్వప్నం స్థిరంగా ఉండదయ్యా. ఈ స్వప్నం గాఢ నిద్రలో కలిసిపోతుందయ్యా. ఆ గాఢ నిద్రే సమాధి. ఇది వెష్టికి ముడిపెట్టి చెప్పాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో సమిష్టికి ముడిపెట్టి దీన్ని వివరించబోతున్నారు. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.